నమస్తే, welcome to Sama six T V news. Revanth అన్న ప్రధానిని ఐదు ఏళ్ల పాటు పెద్దన్నలాగే చూడు, మేం గెలిచాక కేంద్రం నుండి నిధులు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అంతేగాని కేసీఆర్ మాదిరిగా ప్రధానిని చిల్లర మల్లరగా తిట్లు తిట్టి ప్రజల్లో చులకన కావద్దు, తెలంగాణ ప్రజలకు నష్టం చేయొద్దు అని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. కేంద్రం రాష్ట్రానికి నిధులిస్తే కేసీఆర్ దారి మళ్లించి ప్రజలకు తీరని నష్టం చేశారని రేవంత్ ఆ బాటలో వెళ్లొద్దని సూచించారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలను ఉద్దేశించి బండి సంజయ్ మాట్లాడుతూ, అన్నం పెట్టి నోటికి సున్నం పెట్టడం కరెక్ట్ కాదు. నిరంతరం మీకోసం కోట్లాడి కేసులను, లాఠీ దెబ్బలను, అరెస్టులను సైతం లెక్క చేయకుండా జైళ్లకు వెళ్లిన చరిత్ర బీజేపీది. నాపైన వందకు పైగా కేసులు పెట్టినా భయపడలే, రెండుసార్లు జైలుకు పంపినా మీకోసం పోరాడినా మీకోసం కోట్లాడిన బీజేపీకి ఓట్లేసి గెలిపించండి అని కోరారు. నరేంద్ర మోదీ మరోసారి ప్రధాని కాబోతున్నారని చెప్పిన బండి సంజయ్ బీజేపీకి ఓటేస్తేనే మీరు వేసే ఓటుకు విలువ పెరుగుతుందని చెప్పారు. కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో లేని బీఆర్ఎస్ కు ఓటేయడం అంటే డ్రైనేజీలో వేసినట్లేనని తెలిపారు. పొరపాటున మోదీకి ఓటేయకుండా మీకు బియ్యం రావు, పంచాయతీలకు నిధులు రావు, రైతులకు ఇచ్చే సబ్సిడీలన్నీ ఆగిపోతాయి, కేంద్ర సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయని హెచ్చరించారు. కులాలు, వర్గాలు, వర్ణాలతో సంబంధం లేకుండా అందరి కోసం పనిచేస్తున్నామని, అధిక నిధులు తీసుకొచ్చేందుకు యత్నిస్తున్న బీజేపీని ఆదరించాలని కోరారు.
చెప్పి ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేయలే, ఇచ్చిన పైసలు మొత్తం దొబ్బిపోయిండు. ఏ రోజు కూడా తెలంగాణ గురించి ఆలోచించలే కేసీఆర్. మోడీ సార్ అయితే దొంగలెక్క తప్పించుకపోయాడు. మోడీ సార్ హైదరాబాద్ వస్తే జ్వరం వస్తుంది కేసీఆర్, మోడీ సార్ హైదరాబాద్ వస్తే కోవిడ్ వస్తుంది కేసీఆర్ సార్, మోడీ సార్ హైదరాబాద్ వస్తే కాలు ఇరుగుతుంది, మోడీ సార్ హైదరాబాద్ వస్తే పోయి హాస్పిటల్ పెట్టేస్తాడు. మోడీ సార్ చూస్తేనే కేసీఆర్ గజ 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 వణుకుతాడు. ఇక ఇలా రేవంత్ రెడ్డి సార్ పోయి కలిసిండు, అన్న పెద్దన్న అన్నాడు, చాలా మంచిదక్క. ఇలా రేవంత్ రెడ్డి సార్ కూడా చెప్తున్నా, అన్న నువ్వు పెద్దన్నాన్ని సంబోధించడం చాలా మంచి పరిణామం. మీరొచ్చి మోడీ గారిని కలవడం, అధికారిక కార్యక్రమంలో పాల్గొనడం చాలా మంచిది. మేం కోరుకున్నాడు అదే. ఇవాళ ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు, ఎన్నికల తర్వాత ఏం చేయాలి? ఇలా కరీంనగర్ అభివృద్ధి చెందాలి, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. నువ్వు పెద్దన్న అన్నావు, ఈ పెద్దన్న ఎప్పుడు పెద్దన్న, ఈ తమ్ముడు ఎప్పుడు పెద్దనకు తమ్ముడు లెక్కనే ఐదు సంవత్సరాలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే మళ్ళా విమర్శలు ప్రతి విమర్శలు చేసి, ఎందుకంటే కేసీఆర్ ఐదు సంవత్సరాలు టైం అంతా మోడీ తిట్టడానికి, బీజేపీ తిట్టడానికే టైం అంతా పోయింది. ఇరవై నాలుగు గంటలు మోడీని ఆడిపోసుకోడే, ఇరవై నాలుగు గంటలు స్థాపించుడే మోడీ గారిని, ఇరవై నాలుగు గంటలు బీజేపీని తిట్టుడే కేసీఆర్ సార్. కాబట్టి రేవంత్ అన్న నువ్వు ఇలా పెద్దన్నాన్ని సంబోధించడం చాలా మంచిది. ఇవాళ ఇట్నే ఇదే పరంపర కొనసాగించి ఇదే సత్సంబంధాలు తెలంగాణ అభివృద్ధి కోసం మీరు మేము కలిసి చేస్తే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. లేకుంటే నువ్వు పెద్దన్నవై తమ్ముని అయితే కావచ్చు, కానీ తెలంగాణలో మన అన్నల, తమ్ముల, అక్కల, చెల్లెల, చిన్నోళ్ళ, పెద్దోళ్ళ బతుకులు బాగుపడాలంటే కేంద్రము రాష్ట్రము కలిసి అభివృద్ధి చేసుకోవాలి. కేంద్రం చేసే అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలి. కేంద్రం ఇచ్చే సంక్షేమ పథకాలను రాష్ట్రంలో అమలు చేయాలి. అమలు చేస్తే ఇలా మన బతుకులు బాగుపడతాయి. మళ్ళా మీరు ఒక్క రెండు సార్లు కార్యక్రమానికి వచ్చి మళ్ళా పెద్దన్న వస్తే కలవకుండా పోతే ఇలా తెలంగాణ ఇంకా అప్పుల పాలవుతుంది, తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు నాశనం అవుతున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీలు ఇలా ముఖ్యమంత్రి గారు గుర్తుంచుకోవాలి. కాబట్టి తప్పకుండా నిన్న కార్యక్రమం రావడం మేము పక్కా స్వాగతిస్తున్నాం.
ఇవాళ మానకొండ కూడా నరేంద్ర మోడీ పైసలు ఇచ్చాడు. ఈ లెక్క ఈనాక నిశ్శబ్దంగా వినాలి లెక్క. నరేంద్ర మోడీ గారు ఈ మానకొండకి ఏమి ఇచ్చిండు అంటే అందరినాలే. ఈ లెక్క తప్పు కాదక్క. మీ పిల్లలు, మీ మనవలు, మనవరాలు చదువుకున్న ఉంటే కంప్యూటర్లో చూస్తే ఏమి ఇచ్చిండో చెప్తారు. ఇది తప్పు అనుకుంటే నా మీద కేసు పెట్టమని చెప్పారు. ఇలా మానకొండూరు అసెంబ్లీ వంద రోజుల కూలి పని కోసం, ఉపాధి పని కోసం ఒక కోటి కాదు, వంద కోట్లు కాదు, యాభై కోట్లు కాదక్క, నూట యాభై ఒక కోటి
నలభై లక్షల రూపాయలు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ మానకొండూరు అసెంబ్లీ నియోజకవర్గానికి వంద రోజుల పనికిచ్చింది. ఎంత అంటే నూట యాభై ఒక్క కోటి నలభై లక్షల రూపాయలు ఇచ్చినాం. నూట యాభై కోట్లు దాదాపు. ఇలా మెటీరియల్ రోడ్ల కోసం, మెటీరియల్ కోసం నూట పన్నెండు కోట్ల, మళ్ళీ యాభై కోట్లు కాదు, వంద కోట్లు కాదు, నూట పన్నెండు కోట్ల తొంభై లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి చెట్లు పెంచడానికి నూట ముప్పై ఒక్క కోటి యాభై ఎనిమిది లక్షల రూపాయలు చెట్లు కనబడుతున్నాయి. అక్కడ ఈ చెట్లు తప్ప ఈ పాత ఎప్పటిలో చెట్లు ఐదు సంవత్సరాల టీఆర్ఎస్ చెట్లు పెట్టారు ఎక్కడైనా. మరి ఏం చేసినాక నూట ముప్పై ఒక్క కోటి రూపాయలు ఇచ్చినాం. నూట ముప్పై ఒక్క
రూపాయలతో చెట్లు పెడితే మానకొండూరు అసెంబ్లీ మొత్తం అదే కనబడాలి. నేను అడిగిన టీఆర్ఎస్ చెట్లు ఏమైనా అంటే గాడి కొట్టుకుపోయాయట, చెట్లు ఏమైనా అంటే గాడి కొట్టుకుపోయాయి టీఆర్ఎస్. చెట్ల పైసలు కూడా దొబ్బిపోయినారు. ఇలా చెట్ల పైసలు ఇలా గ్రామాలలో రోడ్ల కోసం, మోర్ల కోసం, లైట్ల కోసం, కమ్యూనిటీ హాల్ కోసం, రైతు వేదికల కోసం ఇలా ఎన్ని పైసలు ఇచ్చామంటే నూట నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చాం. నూట నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇలా చెత్త సేకరణ ట్రై సైకిల్ కోసం ముప్పై కోట్ల ఆరు లక్షల రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల నిర్మాణం కోసం పదహారు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చినాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కోసం మూడు వందల తొంభై ఒక కోటి మూడు వందల తొంభై ఒక కోటి అరవై రెండు లక్షల రూపాయలు రైతులకు ఇచ్చినాం. ఇది ఇక్కడ మోడీ గారు ఇచ్చింది. ఒక్క మీ ఈ అన్నారం గ్రామానికి, అన్నారానికి ఎంత ఇచ్చినామంటే వంద రోజుల కూలి పని కోసం రెండు కోట్ల ఏడు లక్షల రూపాయలు ఇచ్చినాం. అభివృద్ధి పనులకు మెటీరియల్ ఖర్చు కోసం తొంభై ఒక్క కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చినాం. చెట్లు పెంచడానికి తొంభై ఒక్క కోటి ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల నిర్మాణానికి యాభై ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు ఇచ్చినాం. రోడ్ల కోసం మోడ్ల కోసం గ్రామ పంచాయతీ నిధులు రెండు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు ఇచ్చినాం. చెత్త సేకరణ సైకిళ్ల కోసం అరవై వేల రూపాయలు ఇచ్చినాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇది ఈ గ్రామానికి నేను ఎంపీ అయినాక వర్కేస్తాక రోడ్ల కోసం చూడియా. Central road C R F funds Chelluru Keshavapatnam పదిహేడు కిలోమీటర్ల డబుల్ రోడ్ కోసం ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చిన నేనే. తాడికల్ ఎండపల్లి ఎర్రపల్లి తొమ్మిది కిలోమీటర్ల రోడ్ల కోసం పదమూడు కోట్ల ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన. ప్రధానమంత్రి సడక్ యోజన రోడ్డు మానకొండూరు వేగురుపల్లి బంజర్పల్లి ఏడు కిలోమీటర్ల రోడ్డు కోసం నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు ఇచ్చిన. లలితాపూర్ కొండపల్కల ఆరు కిలోమీటర్ల రోడ్డు కోసం రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు ఇచ్చిన. పోలంపల్లి క్రాస్ రోడ్ కొత్తపల్లి ఏడు కిలోమీటర్ల రోడ్డు కోసం రెండు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు ఇచ్చిన. ఇది నేను తీసుకొచ్చిన పైసలక్క. మరి ఏం తీసుకొచ్చిండు బండి సంజయ్, ఏం చేసినట్టే ఇవన్నీ కాలే. అంతేకాక ఇవి తప్పైతే ఈ చౌరస్తాకు మా వాళ్ళు వస్తారు, కాంగ్రెస్ వాళ్ళు వస్తారా, బీఆర్ఎస్ వాళ్ళు రమ్మని చెప్పు. ఇంకా ఇస్తాక మళ్ళా నాకు ఓట్లేసి గెలిపిస్తే ఇంకా ఇస్తా.